హాయ్ గాయ్స్, నమస్తే. అందరు ఎట్లున్నారు? ఈరోజు సండే కదా, బోటి తీసుకొని వచ్చిన. ఇంకా బోటితో చారు పెట్టిద్దామని చెప్పి, ఇంకా చారు ఎట్లా పెడతారో అమ్మ చూపించేస్తుంది ఇంకా. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. సో చూస్తున్నాం కదా, బోటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ నూనె, గరం మసాలా, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి కారం, ఇది ఉప్పు వేసి దంచి పెట్టుకున్నది, కొత్తిమీర, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ. సో ఇప్పుడు సీజన్ కదా మామూలుగా, సో ఇంకో చింతకాయలతోని రసం తీసి పెట్టేసింది. అంటే ఇది ఉడకబెట్టేసి మంచిగా నీళ్ళల్లో ఉడకబెట్టిన తర్వాత తీసిన రసం ఇది, పచ్చిది కాదు. ఇది మన బోటిచారు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఇక ముందరికి వెళ్ళిపోదామా మరి, బోటిచారు ఎట్లా తయారు చేస్తారో.
హలో, బోటిచారుకు అన్నీ రెడీ చేస్తున్నా. ఇక పొయ్యి ముట్టించి ఇక పొయ్యి మీద బొవ్వని పెట్టి ఇక అన్నీ తయారు చేస్తా. పొయ్యి ముట్టించుకుందాం. ఇక పొయ్యి ముట్టించుకొని ఇక స్టార్ట్ చేస్తా. కుండి వేడైంది, ఇక నూనె పోస్తున్నా. నూనె పోసిన. ఇక నూనె వేడైనాక ఉల్లిగడ్డ వేస్తా. ఇగో నూనె కాలింది, ఇక ఉల్లిగడ్డ వేస్తున్నా. ఉల్లిగడ్డ గోలింది, ఇక అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ వేసి ఇది మంచిగా ఎర్రగా అయినాక పసుపు వేయాలి. ఇగో పసుపు వేస్తున్నాయి కదా, అల్లం ఎల్లిగడ్డ కూడా గోలింది. పసుపు వేసి ఇగో మంచిగా పసుపులు వేగినాక బోటి వేస్తా. ఇగో బోటి వేస్తున్నా, అది గోలింది.
బోటి అట్లా వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఇక.
ఇందులో వేసినగా మంచిగా కలగలుపుతున్నా. అంత మళ్ళీ నూనె అంతటా కలయ్యేటట్టు పసుపు నూనె మంచిగా పట్టుకోవాలి దీనికి. అందుకే కలగలుపుతున్నా. కలిపి మళ్ళీ జరసేపు నూనెలో ఉడికియాలి. ఇక డక్న పెడుతున్నా, ఇక నూనెలో ఉడకాలి.
సో చూస్తున్నారు కదా, ఇంకా బోటి కూడా వేసేసి ఉండే. అది మంచిగా నూనెలో ఉడకబెట్టాలి. ఎట్లా అంటే ఇంకా మనము ఈ నూనెలనే మంచిగా కొద్దిగా ఒక 90-80% ఉడకబెట్టాలి. ఎందుకంటే బోటి కదా, మేక తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ముదిరిన మేకలు ఉంటాయి కదా, దాన్ని బోటి ఉడకాలంటే చాలా టైం పడుతుంది కదా. సో మన చింతపులుసు వేసి ఉడకబెడితే ఉడకాయి అవి. దానికి ముందే మంచిగా ఒక 90% వరకు ఉడకబెట్టుకుంటే చింతపులుసులో ఒక 10% ఉడుకుతుంది అంతే. ముందే మన చింతపులుసు ఈ బోటి వేయంగానే కలిపేసి చింతపులుసు వేసేసి కలిపినామనుకో అసలు ఉడకదు. సో అట్లా కాకుండా ఏం చేయాలంటే ఆయిల్లోనే మంచిగా ఉడకనియాలి. సో ఇప్పుడు నూనెలో ఉడుకుతుంది కదా, నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తారు. ఇంకా అట్లా ప్రాసెస్ అది ఇప్పుడు నెక్స్ట్, ఓకేనా? చూస్తారు కదా, ఇట్లా మంచిగా నూనెలో ఉడకబెట్టుకోవాలి. సో నూనెలో ఉడకబెట్టినాం కదా, ఇంకా ఇక పచ్చికారం వేస్తారు. ఇక
పచ్చికారము వేయాలి. ఇక నూనెలు ఉడికింది ఇక మంచిగా. ఇక పచ్చికారం వేసి మళ్ళీ పచ్చికారంలో కూడా కొంచెం సేపు ఉడకాలి. సరిపడంత కారం వేసిన. ఈ కారంలో కూడా ఇక బాగా జర మంచిగా ఉడకాలి. ఉడికితేనే మరి బోటి మంచిగా ఉంటుంది. ఇది కారంలో ఉడికినాక పులుసు పోస్తా.
మంచిగా కారంలో ఉడకబెట్టుకోవాలి. అది ఆ కారం అంతా ముక్కలకు పట్టేట్లా ఉడకబెట్టాలి. అట్లా మనం కొద్దిగా ఇది పులుపు కదా, బోటి కదా, కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. జరంత ఎక్కువ వేసుకోవాలి కారం. అంటే ఇక మరీ ఎక్కువ అన్నాను ఎక్కువ అని కాదు, మీరు ఎంత తింటారో దానికి కొద్దిగా ఎక్కువ వేసుకోరు, కలుసుకోరు కాకుండా.
దానికి సరిపడంత వేస్తే చాలు. చెప్పాను.
అలా మధ్య మధ్యలో తీసి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటుతుంది, మాడిపోతుంది కదా.
అడుగంటుతుంది. కారం వేసినాం కదా, అడుగంటుతుంది. మళ్ళా ముక్కలకు కూడా కలె పట్టది కారము. ఇట్లనే ఉంటే మంచిగా కలిపితే అంత కలి అయ్యి అన్ని ముక్కలకు కారం బాగా పడుతుంది. అందుకనే కలుపుతుంటాం. కలిపి మూతేస్తాం. ఇగో మూతేస్తున్నా.
ఇక మనం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. బోటి ఉడకబెట్టినాం కదా మంచిగా నూనెలో ఇట్లా రావాలి. ఇక ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇక ఇప్పుడు నాకు తెలిసి అది వేసుకోవాలా, రసం వేయాలా?
పులుసు కారం వేసినాం, పులుసు వేయాలి. ఇక కారంలో ఉడికింది, పులుసు వేయాలి.
అంతే, ఓకే వేసే.
ఇక పులుసు తీసి మంచిగా అందులో వేసుకోవడమే. ఇంకా సో చూసారు కదా, పులుసు అందులో వేసేస్తుంది.
కారం ఉడికింది, పులుసు పోస్తున్నా.
ఆ కింద ఉడకబెట్టిన దాంట్లో చింతపండు అవన్నీ వస్తాయి కదా, చింతకాయది సారీ, మన ఆ పొట్టు కూడా ఉంటుంది కదా, అది రాకుండా కాస్త అట్లా వడబోసుకోవాలి లాస్ట్లో. ఆయనతో ఒకటేసారి గుమ్మరి కదా, ఆ చెత్త అంతా దాంట్లో పడుతుంది మళ్ళీ. సో చూసుకొని అట్లా చేయాలి.
పులుసు పోసిన. ఇగో కలమాకు వేస్తున్నా, ఇగో కొత్తిమీర వేస్తున్నా.
కొత్తిమీర కొద్దిగా మంచిగా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్.
కలమాకు వేసిన, కొత్తిమీర వేసిన, ఇందులో వేసేటి అన్నీ వేసేసిన.
ఇప్పుడు కాస్త రుచి చూసి కారం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి.
ఇక
ఇక ఈ గరం మసాలా ఎప్పుడు వేస్తారే?
చూసుకొని అది దించే ముంగట కొంచెం పిండి పోసి మసాలా
అప్పుడు వేసుకోవాలి, ఇప్పుడు వేయద్దు. ఓకే.
పిండి పోసి మసాలా వేయాలి.
సో ఇందులో మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఉడకబెట్టుకోవాలన్నా. బెల్లం వేసుకోవచ్చా కావాలనుకుంటే? కొందరు చారులో బెల్లం వేసుకుంటారుగా.
ఇష్టము, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, ఏమొద్దు అనుకుంటే ఊకోవచ్చు. బెల్లం వేస్తే ఏంటంటే కొంచెం పులుపు తగలకుండా అట్లా స్వీట్గా ఉంటుందని. మూత వెయ్యం.
మనమైతే వేయం కదా. సో ఇప్పుడు అది ఎంతవరకు మసాలా పెట్టాలి ఇక? అది మంచిగా
ఇప్పుడు ఇందులో వేసిన కొత్తిమీర కళ్యమాకు అది ఉడికంత వరకు మసాలా పెట్టాలి.
ఓకే. మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసినాం కానీ పచ్చిమిర్చి వేయలే కదా మరి, ఏం కాదు.
మీరు ఇందులో వెయ్యం, బోటి చారు వెయ్యం మిర్చి వేరే.
ఓకే ఓకే. సో చూసారు కదా, ఇప్పుడు దాన్ని మంచిగా మసాలా పెట్టాలి. ఇంకా మనం వేసిన కొత్తిమీర ఆ కరివేపాకు మంచిగా ఉడుకుతుంది కదా, మెత్తబడుతుంది కదా, ఆ మెత్తబడేదాకా మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత చూడాలి మళ్ళీ ఒకసారి చూసి మసిలిందా లేదా ఆ పులుసు చూసుకొని.
వాసన వస్తుంది, మసిలిన వాసన.
ఓకే.
ఆ వాసన రాగానే కొంచెం పిండి కలిపి పోసి మసాలా వేయాలి.
పిండి అంటే బియ్యం పిండిని కలిపి పోస్తారు అన్నట్టు.
బియ్యం పిండిని కలపాలి.
పోసి ఇంకా కొద్దిగా గట్టితనం కోసం పోస్తారు, చిక్కదనం కోసం అంతే. అండ్ అప్పుడే కొద్దిగా మసాలా కూడా కలిపేసి దింపేస్తారు అంతే.
పలసగా ఉంటుందని దింపుతాం.
ఇక చూద్దాం నెక్స్ట్ ప్రాసెస్ అదే కదా. ఇక అది మసాలా దాకా మనం ఇక చూడాల్సిందే.
ఇక మూత వేస్తున్నా. ఇక మసలేదాకా మంచిగా మసలాలి. మూత వేసిన
సో చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇట్లా చూసి కలుపుకుంటూ ఉండాలి, ఉడికిందా లేదా అని, ఆ పులుసు కూడా ఉడికిందా లేదా అని చూసుకుంటూ ఉండాలి ఇంకా అట్లా. సో చూస్తున్నారు కదా, బియ్యం పిండి కలుపుతున్నారు.
బియ్యం పిండి కలుపుతున్నా.
మామూలుగా శనగపిండి కూడా వేసుకోవచ్చు కదా
వేసుకోవచ్చు, శనగపిండి వేసుకోవచ్చు, బియ్యం పిండి వేసుకోవచ్చు. ఉంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు.
అట్లా.
ఇక ఇప్పుడు లేదు కాబట్టి బియ్యం పిండి వేస్తున్నా.
శనగపిండి కూడా మంచి టేస్ట్ అవుతుంది. మన దగ్గర లేదని చెప్పి బియ్యం పిండి కలుపుతుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. దప్పడం అంటారు కదా ఆ టైప్లో.
ఇప్పుడు చారు పిండి చారు అంటుండ్రు, అప్పుడు దప్పడమనే అందుము.
ఇప్పుడు పిండి చారు, పప్పు చారు అంటుండ్రు.
చూసినాం కదా, ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఈ టైప్ మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అలా కలపడమే ఇది. ఇంకా
పిండి పోసిన తర్వాత మసాలా వేస్తా.
చూస్తున్నారా, ఇంకా పిండి పోస్తున్నది. మనము కలిపి పెట్టుకున్నాం కదా పిండి, బియ్యం పిండి, ఆ పిండి అందులో వేస్తుంది. ఇంకా
ఇక అయ్యింది చారు, అయ్యింది చారు అయ్యింది. ఇక పిండి కలిపి పోస్తున్నా.
అట్లా పిండి కలుపుకొని అలా కలిపేసేయాలి. ఇక ఇప్పుడు కాస్త చిక్కదనం కూడా వస్తుంది దానికి.
చూసుకొని సరిపడిందా లేదా అని చూసుకొని పోసుకోవాలి.
సో చూస్తున్నాం కదా బోటి చారు. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా పెట్టుంటే కామెంట్ చేయండి. సో మేము అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాం బోటి చారు బాగుంటుంది అని చెప్పి. అందుకే ఈరోజు కూడా బోటి చారు చేయాలనిపించి బోటి తీసుకొని వచ్చి ఉంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇట్లా మసలనేయాలి కొద్దిసేపు.
పిండి ఉడకాలి, పిండి ఉడకాలి.
సో పిండి ఉడికే వరకు మసలనేయాలంట.
ఇగో మసాలా వేస్తున్నా.
ఏమంటే గరం మసాలా వేస్తాం, మనం రెగ్యులర్గా వాడతాం కదా గరం మసాలా, ఇంతకుముందు చెప్పిన కదా చాలాసార్లు, ఆ గరం మసాలా వేస్తున్నాం.
మసాలా వేస్తున్నా.
సో మసాలా ఏమేమి వేసినాం అనేది మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా పెట్టేస్తాలేండి.
ఇక మసాలా వేసి కలుపుతున్నా. ఇక కొంచెము వేడి కాగానే మంట తాకంగానే ఇక మంట ఆపేస్తాం.
సో చూస్తున్నాం కదా అదే పరిస్థితి, ఇంకా దగ్గరకు వచ్చినట్టే ఇంకా అయిపోయింది.
అయిపోయింది ఇక.
అట్లా దగ్గరకు వచ్చేదాకా కొద్దిగా పిండి పచ్చి వాసన పోయేదాకా మసల పెట్టాలంట. ఆ మసిలిన తర్వాత దింపుకోవడమే ఇంకా.
పచ్చి పిండి పచ్చివాసన కాదు, చిక్కతనం, చిక్కన కావాలి.
స్టవ్ చారు చిక్కగా కావాలా, చారు చిక్కగా కావాలంట.
చారు చిక్కగా
సో చిక్కగా అయ్యే వరకు అట్లా పెట్టుకోవాలంట. చిక్కగా అంటే మరీ చిక్కగా అయ్యేదాకా కాదు, చల్లారినాక మళ్ళీ ఎట్లాగో దగ్గరికి అవుతుంది కాబట్టి చూసి.
కొంచెం అది ఉడికేంత వరకు, ఆ పిండి ఉడికేంత వరకే ఇట్లా పెడతాం. పిండి ఉడికిందంటే ఆపేస్తాం. ఇక అయ్యింది, ఆపేస్తున్నా.
అప్పుడే అయిందా ఇంత తొందరగా?
పిండి ఎంతసేపు ఉడుకుతుంది?
మూత పెట్టేయాలి ఇంకా.
పెట్టకు, పలిగిపోతుంది.
ఓకే, మూత పెట్టొద్దంట చూడండి.
మూత పెడితే అది పిండి, అందులో పిండి పోసినాం కదా, అందుకే అది పలసగా అయిపోతుంది, అది పలిగిపోతుంది అన్నట్టు, నీళ్ళలాగా అవుతుంది మూత పెడితే. అందుకనే కొంచెం సేపు మూత పెట్టద్దు.
అంటే అది చారు చల్లగా అయ్యేదాకా.
అది చల్లగా అయ్యేదాకా.
సో వేడి మీద పిండి మనము పిండి పోసిన తర్వాత అట్లే కలిపిన తర్వాత మనం మూత పెట్టుకోవద్దంట చూడండి, ఎందుకంటే పగిలిపోయినట్టు అవుతుందంట. సో చల్లగా అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి, అదే పరిస్థితి. చూసారు కదా, మన బోటి చారు మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? అందరు జాగ్రత్త, టేక్ కేర్. మరొక మంచి వీడియోతో వస్తా, ఓకేనా?